మనం రీసెంట్గా అన్నతోని PMEGP loan గురించి ఒక వీడియో తీయడం జరిగింది. సో ఆ వీడియోలో కింద కామెంట్ సెక్షన్లోనే చాలామంది మనకు upadihami గురించి ఒకసారి డీటెయిల్గా చెప్పానా అని చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిండు. సో అందుకోసం మళ్ళీ నేను అన్న దగ్గరకు వచ్చి upadihami గురించి డీటెయిల్గా వీడియో తీద్దామని ఇప్పుడు మళ్ళీ వీడియో తీయడం జరుగుతుంది. నమస్కారం అన్న.
నమస్కారం.
ఫస్ట్ ఇప్పుడు ఎవరికైనా upadihami కావాలంటే ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలి, దాని స్టెప్స్ మనం
ఫస్ట్ ఆఫ్ ఆల్ upadihami shed కావాలంటే పశువుల పాక కిందకి మనకు సెలెక్ట్ చేస్తారు. దాన్ని వచ్చేసి ప్రజెంట్ గ్రామ పంచాయతీ, మన గ్రామ పంచాయతీకి సంబంధించిన తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు. ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మనం సో అండ్ మేము ఒక షెడ్ నిర్మించుకుంటామని ఆయన తను చెప్తే విలేజ్కి ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు.
ప్రతి విలేజ్కి ఫీల్డ్
మన Telangana లో ప్రతి విలేజ్లో ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు. తర్వాత ఈ ఆంధ్రాలకు వచ్చేసి వాళ్ళకు వేరే రకంగా ఉంది, మనది వేరే ఉంది, వాళ్ళది వేరే ఉంది. మన Telangana లో వచ్చేసి ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు. ఫీల్డ్ అసిస్టెంట్ అప్రోచ్ అయితే అతను దానికి కావాల్సిన డాక్యుమెంటేషన్ ఏది కానీ ఉంటుంది. గ్రామ పంచాయతీ నుంచి ఒకటి తీర్మానం ఉంటుంది. గ్రామ పంచాయతీ నుంచి ఒక తీర్మానం తీసుకొచ్చుకుంటే తీసుకొచ్చుకొని మన తీర్మానం అనేది మామూలుగా జీపీలో మన షెడ్డు నిర్మాణం కోసం పలాని అతనికి ఒక షెడ్డు పశువుల పాక కావాలి అని ఒక తీర్మానం రాసిస్తారు గ్రామ పంచాయతీలో.
అంటే తీర్మానం అంటే అది ఏ టైప్? గ్రామ పంచాయతీ వాళ్ళే రాసి
గ్రామ పంచాయతీ వాళ్ళు రాసిస్తారు. రాసిస్తే దాంట్లో స్టాంప్ వేసి వాళ్ళు ఇచ్చేస్తారు వాళ్ళ లెటర్ ప్యాడ్ మీద. వాళ్ళు ఇచ్చేసిన తర్వాత దానికి మనము నెక్స్ట్ ఏంటంటే ఆ ఫీల్డ్ అసిస్టెంట్కి ఇస్తే ఫీల్డ్ అసిస్టెంట్కి ఏంటంటే పట్ట పాస్బుక్ దారు జిరాక్స్ ఒకటి, మన ఉపాధి హామీకి సంబంధించి ఒకటి మనకు బుక్ ఉంటుంది, ఉపాధి హామీ బుక్. ఉపాధి హామీ బుక్ ప్లస్ మన Aadhaar card, bank account details వాళ్ళకి ఇస్తే అతను మన ఫై మామూలుగా ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తాడు. సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళే చేస్తారు.
వాళ్ళే చేస్తారా మనం?
వాళ్ళు చేస్తే వాళ్ళు మనకు ఒక శాంక్షన్ లెటర్ వస్తుంది. శాంక్షన్ లెటర్ వచ్చినప్పుడు మనము ఎంత విడత అంటే మామూలుగా ఫిఫ్టీన్ బై విడుతూ వాళ్ళకు ఒక మెజర్మెంట్ ఉంటుంది. ఆ మెజర్మెంట్ ప్రకారం మనం కట్టుకోవాలి. దాంతో పాటుగా నీటితోటి ఒకటి ఉంటుంది, మళ్ళీ తర్వాత నీటితోటి ఒకటి కట్టుకోవాలి. తర్వాత గాడి, ఆ పశువులు మేయడానికి గాడి ఒకటి ఉంటుంది. తర్వాత
అంటే ఇప్పుడు వాళ్ళు మనకు ఫస్టే డబ్బులు ఇస్తారా లేదంటే మనం కట్టుకున్నాక
లేదు లేదు మనం కట్టుకున్న తర్వాత మనకి వన్ టూ మంత్స్లో అమౌంట్ పడిపోతాయి.
మనం కట్టుకున్న తర్వాత
వాళ్ళకు ఉన్న బడ్జెట్ ప్రకారం నెక్స్ట్ మంత్లో కానీ అట్లా బడ్జెట్ ఉన్న ప్రకారం పడిపోతాయి.
అంటే మనం స్టార్ట్ చేయాలంటే ఎట్లా స్టార్ట్ చేయాలి? ఇప్పుడు వాళ్ళు ఎట్లా డబ్బులు ఇయ్యరు, మనకి ఎట్లా తెలుస్తుంది?
డబ్బులు ఇయ్యరు, మన సొంత సొంత డబ్బులు పెట్టుకోవాలి. సొంత డబ్బులు పెట్టుకుని చేసుకోవాలి. చేసుకుంటే తర్వాత మనకు అమౌంట్ పడిపోతాయి.
ఇప్పుడు వాళ్ళు చెప్తారా స్టార్ట్ చేయండి మీరు కట్టుకోండి మేము డబ్బులు శాంక్షన్ చేస్తాం?
వాళ్ళకి శాంక్షన్ శాంక్షన్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు చెప్తారు. శాంక్షన్ లెటర్ శాంక్షన్ రాగానే మీరు షెడ్ నిర్మించుకోరని చెప్తారు. ఆ తర్వాత మనము చేసుకోవాలి.
ఇప్పుడు ఇంకా ఎవరైనా ఇబ్బంది పడేటోళ్ళు ఉంటారు, ఇలా రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒకవేళ రాకపోతే ఏ కారణాల వల్ల రాదు వాళ్ళకి?
రాకపోతే మనకు బ్యాంక్ డీటెయిల్స్ ఒకటైనా ప్రాబ్లం ఉంటుంది, లేదంటే మన మామూలు ఉపాధి హామీ బుక్ దానికి సంబంధించిన నెంబరు ప్రకారం అని ఉంటుంది, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఆ ఎంపీడీ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు చెప్తారు మనకి ఏ ప్రాబ్లం వల్ల వాళ్ళు లేదనేది వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెక్ చేసుకోవచ్చు.
మీరు ఎప్పుడు కన్స్ట్రక్ట్ చేసుకురానా?
నేను టూ థౌజండ్ ఎయిటీన్లో అనుకుంటా,
అప్పుడు మీకు మామూలుగా ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది?
నాకు వచ్చేసి అప్పుడు వన్ ల్యాక్ వచ్చింది. నేను రెండు పెట్టుకున్నాను. రెండు పెట్టుకుంటే నాకు రెండు, ఒకటి యాభై, ఒకటి యాభై, రెండు.
ఒక క్యాండిడేట్ రెండు పెట్టుకోవచ్చు అట్లా?
ఆహా లేదు, నేను మా అన్నది ఒకటి నాదొకటి, రెండు పెట్టుకున్నాను రెండు పెట్టుకున్నాను.
రెండు పెట్టుకో. ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటాయా, ఇట్లనే ఉండాలి, ఇవి ఉండాలి, అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఇన్స్ట్రక్షన్ వచ్చేసి వాళ్ళు వాళ్ళ వెడుతూ కింద అని ఉంటుంది, దానికి వాళ్ళ వాళ్ళ మామూలుగా వాళ్ళకి ఏంటంటే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, వాళ్ళ ఇన్స్ట్రక్షన్ మనం ఫాలో అయితే అయిపోతుంది.
హ్మ్.
వాళ్ళే వచ్చి ముగ్గు పోసిపోతారు. వాళ్ళ టెక్నికల్ అసిస్టెంట్ వస్తాడు, టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి వాళ్ళే ముగ్గు పోసి వెళ్తారు.
అప్పుడు నీకు అమౌంట్ ఎంత ఖర్చు అయిందన్న ఒక్కదానికి?
ఒకదానికి వచ్చేసి సెవెంటీ థౌసండ్ దాకా వచ్చింది నాకు. సెవెంటీ నుంచి రెండు కలిపి వన్ ఫిఫ్టీ అబోవ్ వచ్చినాయి నాకు.
హ్మ్.
ఒక యాభై నుంచి అరవై వేలు ఖర్చు వచ్చింది నాకు వచ్చింది.
ఖర్చు వచ్చింది మీకు వచ్చింది. అంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చే వాళ్ళు వాళ్ళు అప్పుడు గవర్నమెంట్ నుంచి మీకు ఎంత వచ్చిందన్న?
గవర్నమెంట్ నుంచి వన్ ల్యాక్ దాకా వచ్చింది నాకు.
మీకు ఎక్స్ట్రా ఎంత ఖర్చు అయింది?
ఎక్స్ట్రా ఒక యాభై అరవై వేలు దాకా వచ్చింది.
అప్పుడు మీకు ఒక్క షెడ్కి ఎంత ఎంత అమౌంట్ అని ఇచ్చారు?
ఒక షెడ్కి వచ్చేసి యాభై వేలు దాకా వచ్చింది.
ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది?
ఇప్పుడు డెబ్బై ఐదు వేలు దాకా ఉందంటారు. ఎనభై ఐదు మెటీరియల్ బట్టి మెటీరియల్ కాస్ట్ చేసి వాళ్ళు ఇచ్చేస్తారు.
హ్మ్.
మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అని డివైడ్ చేసి ఇస్తారు
హ్మ్. అంటే ఇప్పుడు ఇట్లాంటి మొత్తం గవర్నమెంట్ త్రూగానే కదా?
గవర్నమెంట్.
అంటే అలా మనం ఏమేమి పెంచుకోవడానికి వాళ్ళు ఏమైనా చెప్తారా, ఇవే పెంచుకోవాలి లేదంటే ఇట్లా వాడుకోవద్దు అనేసి?
అంటే దానికి సంబంధించి ఉంటాయి.
హ్మ్.
మామూలుగా ఒకటి యానిమల్స్కి యానిమల్స్కి ఉంటుంది. మళ్ళీ తర్వాత బర్డ్స్కి అంటే మామూలుగా పెరటి కోళ్ళ పెంపకం లాంటి దానికి సంబంధించి వాళ్ళది వాళ్ళ ఇన్స్ట్రక్షన్ బట్టి ఉంటుంది.
హ్మ్.
వాళ్ళని ఫా మామూలుగా ఫీల్డ్ అసిస్టెంట్ కానీ టెక్నికల్ అసిస్టెంట్ కానీ మనం అప్రోచ్ అయితే అతనే మనకు గైడ్స్ గైడ్ గైడ్లైన్స్ ఇస్తాడు ఇస్తాడు అతనే గైడ్లైన్స్ ఇస్తాడు మనకి.
అతనే ఇస్తాడు.
దీంట్లో కూడా చిన్న చిన్న మామూలుగా యానిమల్స్ కానీ గోట్స్ ఫామ్ కానీ ఇట్లా ఇస్తాడు.
హ్మ్. ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్, ఇప్పుడు మనం ఫీల్డ్ అసిస్టెంట్కి మనం అప్రోచ్ అయినాక ఇంకా మనం ఎక్కడికన్నా వెళ్ళాల్సి వస్తుందా?
దేని
మొత్తం వాళ్ళే చూసుకుంటారా?
మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మనకి ఎలాంటి మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఫీల్డ్ అసిస్టెంట్. హ్మ్.
మనం కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అంతే. వాళ్ళకి ఇచ్చి వాళ్ళ డాక్యుమెంట్ ఇచ్చేసి శాంక్షన్ లెటర్ శాంక్షన్ కాగానే మనం వాళ్ళు వచ్చి ముగ్గు పోసి పోసిస్తారు మనకు.
హ్మ్.
ప్లాన్ ఇచ్చి ముగ్గు పోసి పోతారు. తర్వాత మనం కన్స్ట్రక్షన్ వాళ్ళే ముగ్గు పోసి పోతారు.
వాళ్ళే ముగ్గు పోసిపోతారు.
వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అంతే.
ఇప్పుడు మన కన్స్ట్రక్షన్ అయినాక వాళ్ళు వచ్చి చూసిపోతారా? చూసే డబ్బులు ఇస్తారా అట్లా?
దానికి దీనికి టూ టైమ్స్ విజిట్ ఉంటుంది. తర్వాత బేస్మెంట్ బేస్మెంట్ ఇంత అనేది వాళ్ళ ఉంటుంది.
హ్మ్.
బేస్మెంట్ త్రీ స్టెప్స్ బేస్మెంట్ ఉంటుంది. తర్వాత అక్కడ నుంచి మనం పైన ఏంది భీమ్ భీమ్ ఇవ్వాల్సి వస్తుంది. ఇది భీమే, ఇది భీము, కింద త్రీ స్టెప్స్ బేస్మెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అక్కడ నుంచి ఇటుక కట్టకము.
హ్మ్.
తర్వాత మళ్ళీ మనం ఏది చేసుకో చేసుకోవాలనేది వాళ్ళకి కొన్ని కన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఆ ఇన్స్ట్రక్షన్ ఫాలో కావాలి.
హ్మ్.
మళ్ళీ తర్వాత వాళ్ళకి ఆడిట్ ఉంటుంది. ఆడిట్లో వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు. వాళ్ళు కూడా చెక్ చేస్తారు చెక్ చేస్తారు.
వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు. ఇప్పుడు మామూలుగా ఇలా ఒకవేళ నేను కౌస్ కానీ బఫెలోస్ కానీ పెట్టాలనుకుంటే ఇట్లా ఒక ఉపాధి హామీ తీసుకుంటే మనం ఒకవేళ ఎన్ని పడతాయి అన్నట్టు?
ఒక దాంట్లో నాలుగు పడతాయి నాలుగు పడతాయి నాలుగు పడతాయి.
నాలుగు పడతాయి ఒక దాంట్లో. ఆ! అంటే ఇప్పుడు ఇంకేమైనా మనం ఎక్స్టాండ్ చేసుకోవచ్చు ఇది ఇది కట్టుకున్నాక మన ఓన్ డబ్బులతో.
ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఇది గట్ట ఓన్ డబ్బులతో దాంట్లో కూడా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఈ ఎక్కువ పెట్టుకోవచ్చు. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఉన్నంత వరకు వాళ్ళు తీసుకుంటారు అంతే.
dairy farm పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు స్టార్ట్ ఫస్ట్ ఇది వేసుకోవచ్చు ఫ్రీగానే కాబట్టి.
వేసుకోవచ్చు ఫ్రీగానే కాబట్టి వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే డైరీ డైరీ పెట్టుకున్న వాళ్ళు ఏంటంటే ఇది ఒకటి యూటిలైజ్ చేసుకోవాలి. మనం ఏంటంటే ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకొని మన షెడ్ నిర్మించే టైంలో ఎంతో కొంత మనకు సేఫ్ అవుతుంది.
అది ఖచ్చితంగా అది.
ఇప్పుడు ఒక అరవై యాభై అరవై యాభై నుంచి డెబ్బై వేల వరకు అనుకో, యాభై నుంచి డెబ్బై వేలు అంటే నీకు మెటీరియల్ కాస్ట్ వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
మిగతా ఒక యాభై అరవై వేలలో మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
ఆ!
డైరీకి సంబంధించి ఉపాధి హామీలో చాలా ఈ ఈ పథకాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ పథకాలను హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకొని డైరీ రంగంలోకి వచ్చేవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ను యూటిలైజ్ చేసుకొని ముందుకోవాలని కోరుకుంటున్నాను.